ఆర్థిక సమస్యలతో బంగారాన్ని తాకట్టు పెట్టి విడిపించుకోలేక అవస్థలు పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మీకుంది అండగా ఎన్జే గోల్డ్స్. మీ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు మార్కెట్లో ఉన్న ధరకే బంగారాన్ని కొనుగోలు చేస్తారు. వివరాలకు సంప్రదించండి 9160028916, NJ golds, Kotak Mahindra bank వీధి, గిద్దలూరు, ప్రకాశం జిల్లా. ముక్కుపచ్చరాలని వయసులో ఊహ తెలిసే లోపే తల్లిదండ్రులు దూరమయ్యారు. అండగా ఉంటున్న రక్త సంబంధీకులు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. నా అనుకునేవారు ఒక్కొక్కరు దూరమవుతుంటే గుండెను రాయి చేసుకుంటూ జీవిస్తోంది ఆ బాలిక. తల్లిదండ్రులు కూడుపెట్టింది ఏమీ లేదు. విధి ఆడిన నాటకంలో ఆ బాలిక ఒంటరిగా మిగిలిపోయింది. కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్న ఆ బాలిక చేయూతనిచ్చేవారు కోసం ఎదురుచూస్తుంది. ఆ బాలిక కథ వింటే చాలు ఎవరైనా కన్నీరు పెట్టాల్సిందే. ఇంతకు ఆ బాలిక ఎవరు? ఆ బాలిక దీనగాథ ఏంటో మీరే చూసేయండి. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్ద నాగులవరం గ్రామానికి చెందిన దండేబోయిన లక్ష్మీ లలిత దీనగాథ వింటే చాలు ఎవరైనా సరే కన్నీరు పెట్టాల్సిందే. 6 సంవత్సరాల క్రితం లక్ష్మీ లలితకు ఊహ తెలిసేలోపే తండ్రి కాటమరాజు గుండ్లకమ్మ వాగులో గల్లంతై మృతి చెందాడు. తండ్రి చనిపోయినా తల్లి అండగా ఉందని ధైర్యంగా ఉన్న లక్ష్మీ లలితను విధి వెక్కిరించింది. తండ్రి కాటమరాజు మృతితో తల్లడిల్లిన తల్లి సావిత్రి అనారోగ్యంతో మంచం పట్టింది. సావిత్రి కూడా 4 సంవత్సరాల క్రితం కూతురు లక్ష్మీ లలితకు వీడుకోలు చెబుతూ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది.
నా పేరు లక్ష్మీ లలిత. నేను 10వ క్లాస్ చదువుతున్నాను. మా అమ్మ మా నాన్న లేరు, చనిపోయారు. మా నాన్నేమో ఇంటికి వస్తా వాగొచ్చి కొట్టుకుపోయాడు. మా అమ్మకేమో ఆరోగ్యం బాగాలేక చనిపోయాది. నేను మా పెదనాన్న వాళ్ళ దగ్గర ఉంటున్నాను. వాళ్ళు పనికి వెళ్తేనే జరగాలి, లేకపోతే జరగదు. వాళ్ళు చదివిస్తున్నారు. పెద్ద నాగులవరంలో 10వ క్లాస్ చదువుతున్నాను నేను. నాకు బాగా చదువుకోవాలని కోరిక ఉన్నది. నేను బాగా చదువుకుంటే నలుగురు ఉపయోగపడతాను. ఎవరైనా దాతలు ఉంటే నన్ను సాయం చేయాలని కోరుకుంటున్నాను.
తల్లిదండ్రుల మృతితో అనాథగా మారిన లక్ష్మీ లలితను అమ్మమ్మ నరసమ్మ చేరదీసి ఆలనా పాలనా చూస్తుంది. లక్ష్మీ లలితకు మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి అనుకున్నాడేమో ఆ దేవుడు తాతను తన దగ్గరికి తీసుకెళ్లాడు. తాత మృతితో మళ్ళీ లక్ష్మీ లలిత కథ మొదటికొచ్చింది. ఈసారి నాయనమ్మ అల్లూరమ్మ అండగా నిలబడింది. అల్లూరమ్మ వద్ద ఉంటూ లక్ష్మీ లలిత పెద్ద నాగులవరం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న సమయంలో అల్లూరమ్మ అనారోగ్యంతో మృతి చెందింది. తన కుటుంబంలో ఒక్కొక్కరుగా దూరం అవుతుండటంతో లక్ష్మీ లలిత గుండె పగిలేలా రోదించింది. వరుస చావులతో కృంగిపోయిన లక్ష్మీ లలితకు అమ్మ ఒడి, తల్లికి వందనం పథకాలు కూడా దూరమయ్యాయి.
నా పేరు ఆంజనేయులు, నాగులవరం గ్రామము, మార్కాపురం మండలము. లక్ష్మీప్రియ అమ్మాయి అనాథ. ఆ అమ్మాయికి ఎవరు బంధువులు వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ పెదనాన్న దగ్గర ఉండి చదువుకుంటుంది. ఆ అమ్మాయికి వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అమ్మ కానీ ఎవరు లేరు. వాళ్ళ నాన్నగారు పలకల పనికి వెళ్ళి మార్కాపురం నుంచి వస్తుండగా బావిలో కొట్టుకొని పోయాడు. వాళ్ళ అమ్మగారు అనారోగ్యంతో చనిపోయారు. వాళ్ళ పెదనాన్న దగ్గర ఉంటుంది. వాళ్ళ పెదనాన్న ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. అమ్మఒడి రాలేదు ఆ అమ్మాయికి. వాళ్ళు కూలి పనికే వెళ్తారు వాళ్ళ పెదనాన్నగారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఎవరైనా దాతలు వచ్చి ముందుకు వచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ అమ్మాయికి ఎటువంటి ఆస్తిపాస్తులు లేవు. ఆ అమ్మాయి బాగా చదువుకోవాలని అనుకుంటుంది. చదువుకోవడానికి ఆ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి అమ్మాయిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
లక్ష్మీ లలిత ప్రస్తుతం తన పెద్దనాన్న ఆంజనేయులు వద్ద ఉంటూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. బాగా చదువుకోవాలని ఉన్న ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కావడంతో చేసేదేమీ లేక లక్ష్మీ లలిత దాతల సహాయం కోసం ఎదురుచూస్తుంది. తన పెదనాన్న, పెద్దమ్మ కూలి పనులకు వెళ్తేనే ఇల్లు గడుస్తుందని, తాను కూడా వారికి భారంగా మారానని ఆవేదన వ్యక్తం చేసింది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి బాలిక లక్ష్మీ లలితకు చదువుకునేందుకు సహాయాన్ని అందిస్తే బాగా చదువుకొని నలుగురికి ఉపయోగపడుతుందని స్థానికులు, గ్రామస్తులు అంటున్నారు.
పేరు రాజమ్మ. అమ్మాయికి అనాథగా ఉంది. వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చచ్చిపోయిండ్రు. ఓ అమ్మాయి అమ్మ నాన్న లేరు, ఓగులో పడి చచ్చిపోయిండ్రు. వాళ్ళ అమ్మ కూడా చచ్చిపోయింది ఆరోగ్యం బాగాలేక. బంధువులు కూడా లేరు. వాళ్ళ పెద్దనాన్న కష్టం చేస్తే బతకాలి, లేకపోతే లేదు. కూలి పని చేసుకుని బతుకుతుండ్రు. అమ్మ లేదు, నాన్న లేరు, ఒక అనాథగా ఉంది. చదువుకోవాలని ఉద్దేశం ఉంది ఆ అమ్మాయికి.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లెబోయిన గోపాల్. ఈ అమ్మాయి 10th చదువుతుంది జెడ్పీ హై స్కూల్లో నాగులారం. ఈ అమ్మాయికి తల్లి తండ్రి ఇద్దరు చనిపోయినరు. తండ్రి పలకల కంపెనీకి పోయి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు నాగులవరం గ్రామం దగ్గర గుండ్లకమ్మ వాగులో పడి చనిపోయిండు. వాళ్ళమ్మ అనారోగ్యంగా ఆమె కూడా చనిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ అవ్వ తాత దగ్గర ఒక సంవత్సరం ఉండి ఆడ కూడా వాళ్ళ తాత చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ జేజ కాడికి వచ్చింది. వాళ్ళ జేజ ఒక సంవత్సరం ఉంటుండగానే ఆమె చనిపోయింది. అమ్మాయి బాగా చదువుతుంది. దాతలు ముందుకొచ్చి ఆ అమ్మాయిని ఎవరైనా ఆర్థిక సాయం అందించి చదివిస్తే నలుగురికి ఉపయోగపడుతుంది.
పెద్దనాగులవరం గ్రామానికి చెందిన లక్ష్మీ లలిత కథ చెప్తే ఎవరైనా సరే కన్నీరు పెట్టక మానరు. ఎందుకంటే ఆ బాలిక తల్లిదండ్రులు ఇద్దరు మృతి చెందారు. దీంతో ఆ బాలిక అన్న అనే వాళ్ళు ఎవరైనా చేరదీసే వాళ్ళు ఎవరు లేక చాలా ఇబ్బందులు పడుతుంది. ఆ బాలిక తండ్రి కాటంరాజు మార్కాపురం పలికల ఫ్యాక్టరీలో పనిచేస్తూ గుండ్లకమ్మ వాగు దాటుతూ వస్తున్న క్రమంలో ఆ వరద ఉధృతికి 6 సంవత్సరాల క్రితం వాగులో కొట్టుకుపోయి చనిపోయాడు. దాదాపు 5 రోజుల పాటు అతని మృతదేహం గాలిస్తే కానీ దొరకలేదు. తర్వాత 4 సంవత్సరాల క్రితం బాలిక తల్లి సావిత్రి అనారోగ్యంతో మంచం పెట్టి ఆమె మృతి చెందింది. దీంతో బాలిక పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. అయితే బాలిక తల్లి సావిత్రి వాళ్ళ అమ్మమ్మ తీసుకొచ్చి బాలికను తీసుకొచ్చి తన వద్ద ఉంచుకున్నారు. కొన్ని రోజుల పాటు వారు అమ్మాయికి ఆలన పాలన చూస్తారు, చదువు పంపిస్తా ఉన్నారు. అయితే ఈ క్రమంలో ఆమె వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ భర్త ఆయన కూడా చనిపోయారు. తాత చనిపోవడంతో ఆమె ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కావడంతో తర్వాత ఈ అమ్మాయిని మళ్ళీ వాళ్ళ జేజి నాయన అంటే నాయన వాళ్ళ అమ్మ దగ్గర తీసుకువచ్చారు. ఆమె ఆరోగ్య పరిస్థితి బాగలేక ఆమె కూడా చనిపోయింది. దీంతో ఈ అమ్మాయి పరిస్థితి ఎలా అయిందంటే ఎటు వెళ్ళినా ఏదో ఒక శోక సముద్రం, అదే శోకం జరగడం, ఆ అమ్మాయి మానసికంగా బాధపడుతూ ఉండిపోయింది. తర్వాత పెదనాన్న వాళ్ళు ప్రస్తుతం ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయిని పెంచుతూ ఉన్నారు. కొంచెం అంటే వాళ్ళు కూడా కూలి పనికి వెళ్తేనే జరుగుతూ ఉంటుంది ఇండ్లు. వారు ఆ అమ్మాయికి రోజు ఇక్కడ పెద్ద నాగులవరం స్కూల్లో జిల్లా పరిషత్ పాఠశాలలో పాఠశాల చదివేందుకు పంపిస్తున్నారు. ఆ అమ్మాయి ప్రస్తుతం ఆ పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. అయితే అమ్మాయి ఆర్థిక పరిస్థితి అంటే అమ్మాయికి ముందు వెనకనే వాళ్ళు ఎవరు లేరు, ఆస్తులు కూడా ఏమీ లేవు. ఈ నేపథ్యంలో అమ్మాయి ఎదుర్కొంటున్న ఇబ్బందులను మా SAKSHYAM TV వెలుగులోకి తీసుకువచ్చింది. ఎవరైనా దాతల ముందుకు వచ్చి ఈ బాలికకు చేయూతనిస్తే బాగా చదువుకొని నలుగురు ఉపయోగపడతానని సాక్ష్యం టీవీతో తెలిపింది. అమ్మాయి పరిస్థితి ఎలా ఉందంటే ఇంట్లో అంటే వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ కూడా పని, వాళ్ళు పొలం పనికి వెళ్ళి పొలం పని చేస్తే కానీ వాళ్ళు ఇల్లు గడవదు. చాలా దీన పరిస్థితి. వాళ్ళు కూడా అంతంత మాత్రమే ఉన్నారు. అయితే అమ్మాయి రోజు ఇంటి పనులు చేసుకొని తర్వాత ఆమె రోజు స్కూల్కి వచ్చి తోటి విద్యార్థులతో చదువుకుంటుంది. అయితే ఆ అమ్మాయి మానసికంగా చూస్తే మాత్రం చాలా కుంగిపోయి ఉంది. తల్లిదండ్రులు చనిపోయారని మేము SAKSHYAM TV పలకరించేందుకు ప్రయత్నిస్తే ఆ అమ్మాయి కన్నీరు మున్నీరు అవుతుంది. P4 కార్యక్రమంలో ఈ లక్ష్మీ లలితను గుర్తించలేదు ఎవరు, అధికారులు ఎవరు. ఎందుకంటే ఆ అమ్మాయి అంటే ఇప్పుడు గత ఒక అడ్రస్ లో తిరుగుతున్నది, ప్రస్తుతం ఉన్న అడ్రస్ లో ఆధార్ కార్డులో ఏ అడ్రస్ లో ఆ అడ్రస్ లో ఉంది అమ్మాయి. అయితే ఎవరు ఇంకా అమ్మాయిని P4 కార్యక్రమంలో గుర్తించలేదు. దీంతో ఆ అమ్మాయి భవిష్యత్తు కూడా అంధకారంగా కాకముందే అధికారులు గుర్తించి ఆమెకు సాయం చేయాలని కోరుతున్నాము. దాతలు కూడా ఈ అమ్మాయికి ముందుకు సాయం చేస్తే బాగా చదువుకొని పెద్దగా అయ్యాక బాగా చదువుకొని ఒక మంచి స్థితికి వచ్చాక నేను కూడా నలుగురు ఉపయోగపడతానని అమ్మాయి సాక్ష్యం టీవీకి తెలిపింది. కాబట్టి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ లక్ష్మీ లలిత అనే అమ్మాయికి సహాయం అందిస్తే బాగా చదువుకొని తన కాళ్ళపై తాను నిలబడమే కాకుండా నలుగురు ఉపయోగపడతానంటుంది.
చూశారు కదా మా సాక్ష్యం టీవీలో ప్రసారమైన లక్ష్మీ లలిత దీనగాథ. దాతలు లక్ష్మీ లలితను ఆదుకునేందుకు ముందుకు రావాలని కోరుకుందాం. మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం సాక్ష్యం టీవీని చూస్తూనే ఉండండి. ఆర్థిక సమస్యలతో బంగారాన్ని తాకట్టు పెట్టి విడిపించుకోలేక అవస్థలు పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మీకుంది అండగా ఎన్జే గోల్డ్స్. మీ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు మార్కెట్లో ఉన్న ధరకే బంగారాన్ని కొనుగోలు చేస్తారు. వివరాలకు సంప్రదించండి 9160028916, NJ golds, Kotak Mahindra bank వీధి, గిద్దలూరు, ప్రకాశం జిల్లా.